శ్రీశైలం వచ్చేసాము. Hello hello everyone.
Hi.
ఇది ఇది మేమందరం మా పిల్లలందరినీ తీసుకొని మా ఫ్రెండ్స్ అందరం కలిసి మేము ఎక్కడికి వచ్చేసామో తెలుసా అండి?
బాబాజీ ఇక్కడ వరకు దారా దా బాబాజీ. నా వరకు లైన్ దారా
కూర్చో కూర్చో.
దారా.
ఎక్కడికి వచ్చామో తెలుసా? శ్రీశైలం వచ్చేసాం.
చూపిస్తా. ఇది మన అన్నపూర్ణ సత్రం.
జాగ్రత్త ఫోన్.
బాయ్. ఇది మనకి చాలా టైం అయిపోయింది. బాగుంది మనకి ఫుడ్ కూడా చాలా బాగుంది.
Hi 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 hi.
ఎవరు తీసుకున్నారండి చూడండి.
ఇంకా ఎవరు రాలే ఆన్లోకి? ఆన్లోకి ఎవరు రాలేదు ఇంకా.
నేను కనిపిస్తానా?
కనిపిస్తుంది.
వద్దు, మమ్మీ తిట్టు.
ఫోన్ ఆంటీ చేసి వీడియో చాలా వాటిలో ఉన్నా.
మీరున్నారు, మా మమ్మీ ఒకదాన్ని.
మా మమ్మీ కూడా ఉంది.
Hi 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 hello
మీ మమ్మీ
నువ్వు కూడా ఉన్నావు.
త్వరగా మా ఈ kVYR లైవ్లోకి వచ్చేసేయండి. మేము ఎక్కడున్నామో మీకు చెప్పాలంటే మరి రావాలి కదా లైవ్లోకి, అందుకే చెప్పేస్తున్నాం. శ్రీశైలంలో శ్రీశైలంలో ఉన్నామండోయ్. అదేనండి, శ్రీశక్తి వచ్చింది కదా, ఫ్రీ బస్ వచ్చినప్పుడు ఉపయోగించుకోవాలిగా, అందుకే ఉపయోగించుకుంటున్నాను.
కెమెరా ఉందా అండి? మీరే చెప్పండి. ఇది మన అన్నపూర్ణ సత్రం. చాలా బాగుంది ఫుడ్ అది ఇది
అడ్డం పెట్టకు, అడ్డం పెట్టకు,
చాలా బాగుంది.
అడ్డం పెడితే వీడియో అయ్యద్దు.
ఇది మన లిఫ్ట్ అండి. అదిగోండి, ఈరోజు మా ఫ్రెండ్ బర్త్డే కూడా ఉంది. ఇక్కడ మన క్యూ, ఇక్కడ మన ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు. పక్కనే చూస్తే సాయిబాబా, ఈ పక్కన ఎవరున్నారు, మన కింద వచ్చేసి ఎవరు ఉన్నారు చూడలేదు. అంటే లైక్ చేశారంటే ఆగండి.
ఎవరెవరు వచ్చారు చూడండి.
నైన్ మెంబర్స్ వచ్చారు. హాయ్ హలో ఎవ్రీవన్, మేమందరం శ్రీ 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 స్త్రీ శక్తి పథకం ఉపయోగించేసుకున్నామండి.
శ్రీశైలం వచ్చి
ఫ్రీ బస్ పెట్టిన తర్వాత ఏ ఊరు వెళ్ళాలా అని ఆలోచిస్తున్నా, కానీ శివయ్య గుడి ఉంది కదా, అందుకని శ్రీశైలం వచ్చేసాం మేమందరం. మరి ఇంకేంటి ఆలస్యం, నిద్రపోయావా? సరిదా పడుకుందా. హాయ్ హాయ్,
తర్వాత నిద్రపోవాలా, వాష్రూమ్కి వెళ్ళిన కానీ నిద్రపోవాలి.
తెలుగునా? Hi hi.
తెచ్చుకున్నా
Ten members, U R U T U.
తెచ్చుకున్నావా?
Hi hi, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ లైక్ కొట్టండి. టంగ్ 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 అని లైక్ కొట్టండి.
హాయ్, ఇప్పుడు మేము శ్రీశైలంలో ఉన్నాము. ఇదిగో ఇదిగో అన్నపూర్ణ సత్ అన్నపూర్ణ సత్రం అంటే ఇదే.
చదువు
చాలా బాగుంది ఫుడ్ గిఫ్ట్.
చాలా బాగుంది ఫుడ్. పర్మిల
మా ఫేస్ చాలా బాగున్నాయి అన్నీ. ఏంటయ్యా?
లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Like, share and subscribe please.
అవి కూడా చదువు, మన మెసేజ్ పెడతారు.
I hi అంటే తెలుగు, హాయ్ తెలుగు అని పెట్టారు.
పనుకోని మా ట్వెల్వ్కి లేద్దాం,
ఇది మా రూమ్ అండి, విఐపి.
లెవెన్ ఫిఫ్టీ నైన్కి. ఆ పిల్లకి ఎప్పుడో తెలుసు.
ఇవాళ
చాలా బాగుంది. ఇక్కడ క్యూట్ లిఫ్ట్ ఉంది. మనం విఐపీస్ కాబట్టి అలా ఇచ్చారు. మళ్ళీ మళ్ళీ ఇటు కూడా ఇది ఇది ఎంట్రన్స్ గేట్. మీకు రేపు పొద్దున కూడా లైవ్ పెడదాం. ఇటు కూడా ఉన్నాయి రూమ్స్. మనం విఐపి కాబట్టి విఐపి సత్రం. ఓ ఆ
హాయ్ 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 హాయ్, మేము శ్రీశైలం వచ్చేసాం. అడ్డం పెట్టుకున్నాను. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే కనుక subscriber to my channel. Hi hi hi. మా పిల్లలు చూసారండి అసలు ఎంత అల్లరి చేస్తున్నారో, నిద్రపోకుండా వాళ్ళందరూ గోల గోల చేస్తున్నారు. అసలుకి ఇంత అల్లరి ఎక్కడైనా చూ చూడండి ఎలా తిరుగుతున్నారు నిద్రపోకుండా అందరూ. వాకింగ్ అంట, నిద్రలు రావట్లేదంట. వీళ్ళు మామూలు వాళ్ళు కాదు కదండి.
చూడండి ఏమి ఆటలండి వీళ్ళందరూ, వీళ్ళు ఆడే ఆటలు ఏంటి అసలు. రోహిత్ ఒకసారి ట్రై ఈ మెసేజ్ చదువు. ఏదో ఒకసారి నువ్వు చదవరా.
ఎలాంటి నేను సబ్ చేస్తా, మీరు చేస్తారా?
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేస్తా.
ఆంటీ సబ్స్క్రైబ్ చేసిందంట, మీరు కూడా చేస్తారా?
సరే. Hi, hello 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 everyone.
శ్రీశైలంలో మేము రోప్ ఎక్కాము.
చెప్దాం. మేము కనిపించాము.
మాకైతే మాకైతే విఐపి రూమ్ దొరికినాయి.
వాయిస్ చెప్పు, ఇది వాయిస్ చెప్పండి, మీరు కనబడకుండా చూపిస్తూ వాయిస్ చెప్పండి.
హాయ్ అండి, మేమైతే శ్రీశైలం వచ్చి రోప్ వే కూడా ఎక్కాము.
కొంచెం గట్టిగా చెప్పండి.
చెప్పమ్మా మాటలు.
కృష్ణానది కృష్ణానది దర్శనం చేసుకున్నాము. రోప్ వే ఎక్కాము, చాలా ఎంజాయ్ చేసాము.
మాకైతే అన్నపూర్ణ సత్రంలో విఐపి రూమ్స్ దొరికాయి.
మాకైతే అన్నపూర్ణ సత్రంలో విఐపి రూమ్స్
విఐపి సత్ విఐపి రూమ్స్ దొరికాయి. రూమ్స్ కూడా చాలా బాగున్నాయి, నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి.
చాలా హ్యాపీగా.
చాలా హ్యాపీగా టూ డేస్ హాలిడేస్ వచ్చాయి కాబట్టి మేము అందరం ఎంజాయ్ చేస్తున్నాం.
సెకండ్ సాటర్డే సండే వచ్చింది, అందుకే దాని సందర్భంగా
సెకండ్ సాటర్డే సండే అందుకని
మండే మండే స్కూల్ ఎగ్గొడతాం.
మండే వీడంటే మండే అంటే స్కూల్ ఎగ్గొడతాడని
హాయ్ ఫ్రెండ్స్, మండే స్కూల్ ఎగ్గొడతాం.
ఏ పడతామా
నేను కాదండి. మేము రోప్
ఇదే అన్నపూర్ణలో లిఫ్ట్. ఇప్పుడు వెళ్ళేదే లిఫ్ట్ అన్నపూర్ణలో. ఎలా ఉందో, ఎంత బాగుందో, చక్కగా ఉంది లిఫ్ట్ మాత్రం. ఒకసారి డోర్ తీ, వీడే బాబాజీ. ఎలా ఉందో చూడండి లిఫ్ట్, సూపర్ సూపర్ ఉంది చూడండి. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, చూడ ముట్ట ముచ్చటంగా ఉంది చూడండి. విఐ విఐపి రూమ్స్ అయితే మాకు దొరికినాయి.
మాదైతే లాస్ట్ మాదైతే లాస్ట్
సోఫా, ఏసీ, టీవీ. మాది అయితే ఇది ఈ రూము ఎంత బాగుందో.
విఐపి నెంబర్ పది.
విఐపి నూట ఒకటి.
అరే వీళ్ళు చక్కగా
సోఫాలు, దిండ్లు, బెడ్లు, ఏసీలు, టీవీలు ఉన్నాయి.
యూట్యూబ్ లైవ్లే.
ఆంటీ ఆంటీ దీనిపై చెప్పు.
చూపిద్దాం.
టైం ఎంత అయింది?
వద్దులే, ఇది లెవెన్ ఫార్టీ ఫైవ్ దాటింది.
మరి కానీ అది రెగ్సే ఉంది.
దాని లేపు అంజన్.
Eleven forty three
ఏం చేస్తున్నావు? మీ అమ్మ
వన్
బ్యాక్ కెమెరా పెట్టా.
అరిసిద్ది టీవీ పెట్టా.
టూ త్రీ.
ఏ ఆగండి, టైం కూడా ఒకసారి.
eleven forty three అని త్రీ
ఇదిగోండి విఐపి రూమ్స్. మాది ఇక్కడ నుంచి ఏడు దారిలో. ఇది మా రూమ్ అండి.
మేము బయట నిద్ర వస్తుందా పాడ, ఎందుకు మన రూమ్ దండగా.
అండి మాకు అక్కడ
బయట కూర్చొని అటు ఇటు తిరుగుతా.
రూమ్లో గాలి రావట్లేదు. ఇక్కడ డ్యాన్సులు కూడా వేస్తున్నారు.
పాపచి.
Hi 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 wish you all.
ఇటువైపు ఇటువైపు త్రాగునీరు, నీళ్లు పట్టుకోవాలన్నా ఏదన్నా ఇటే.
చాలా బాగుంది ఇక్కడ వ్యూ, వ్యూ కూడా చాలా బాగుంది.
టిఫిన్ తినాలంటే అటు కిందకి దిగాలి. అటు చూడు
ఇది అన్నపూర్ణ సత్రం,
ఎంత బాగుందో.
చాలా బాగుంది. రూమ్స్ కూడా నీట్ అండ్ క్లీన్గా వస్తున్నాయి. ఇక్కడ కింద విఐపి సత్రం. ఇక్కడ మనకి అలా పెట్టు మాకు ఇంతే అంట. ఇలా ఇక్కడ మన ఇక్కడ మన ఆంజనేయ స్వామి ఉన్నారు. పిస్తున్నారు కానీ చూడండి. Please subscribe. మేము
ఇదండి.
పడుకోలేదమ్మా, బాగా తలకాయ నొప్పి వస్తుంది.
ఓకే అండి, ట్వెల్వ్ అయిపోయింది. బాయ్ అందరికీ, గుడ్ నైట్.
ఆల్.
ఇదొకటి తీసుకోవాలి.